హిందూ మనోభావాలు, విశ్వాసాలను గౌరవించి అమ్మవారి భవ్య మందిరాన్ని అదే ప్రదేశంలో నిర్మించాలి. B J P Ramagundam incharge Kandula Sandhyarani demand. ఇటీవల సోలార్ ప్లాంట్ ప్రక్కన వాటర్ స్టోరేజీ కోసం చిన్న చెరువు నిర్మించే పనుల సమయంలో పురాతన అమ్మవారి విగ్రహం బయటపడిన విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న హిందూ వాహిని కార్యకర్తలు రామగుండం బీజేపీ ఇన్ఛార్జికి సమాచారం అందించడంతో వారు హిందూ వాహిని ఆధ్వర్యంలో నిన్న రోజున పూజా కార్యక్రమాలు నిర్వహించి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఎన్టీపీసీ యాజమాన్యం మరియు సంబంధిత కాంట్రాక్టర్ హిందూ మనోభావాలను పక్కన పెట్టి చట్టవిరుద్ధంగా జిల్లా కలెక్టర్, రెవెన్యూ లేదా పోలీస్ అధికారులకు తెలియజేయకుండానే అక్రమంగా విగ్రహాన్ని తరలించడం జరిగింది.
పూర్వము మన పెద్దలు చెప్పినటువంటి అనేక అంశాలలో భాగంగా రాముడు వనవాసం సమయంలో ఈ ప్రాంతంలో తిరిగిండ్రని, అందుకొరకే మనకు రాముని గుండాలు పేరు ప్రఖ్యాతలు ఈ ప్రాంతానికి వచ్చినవనేవి పూర్వం మనకు పెద్దలు చెప్తున్నటువంటి మాటలు. అయితే ఈ క్రమంలో చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో ఇక్కడ అనేక విగ్రహాలు ఇక్కడ ఎన్టీపీసీకి సంబంధించినటువంటి పనులు నడు నడుస్తున్నప్పుడు కావచ్చు, తర్వాత రామగుండంలో చాలా సందర్భాల్లో ఉపాధి హామీ పనులు నడిచేటప్పుడు కూడా అనేక విగ్రహాలు లభ్యమైనాయి. సరే, కొన్ని వెలుగులోకి వచ్చినాయి, చాలా వరకు వెలుగులోకి రాకుండానే కనుమరుగైపోయినాయి. కానీ నిన్నటికి నిన్న గత నాలుగైదు రోజుల నుండి మనం చూసుకున్నట్టు అయిందంటే ఒకవైపు దాదాపుగా నలభై ఆరు గుళ్ళని ఇక్కడ కూల్చివేయడము అర్ధరాత్రి, ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణం లోపల ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఉండడం, ఇదే క్రమంలో.
ఇటీవలి కాలంలో ఎన్టీపీసీ యాజమాన్యం అనేక ప్రాజెక్టులు, చిన్న చిన్న కార్యక్రమాలు చేపట్టింది. రోడ్లు కావచ్చు, లేకపోతే చెరువులు కావచ్చు, సోలార్ ప్లాంట్ సోలార్ ప్లాంట్ అయినటువంటి కార్యక్రమాలు చేపట్టింది. ఈ క్రమంలో చాలా చోట్ల విగ్రహాలు బయటపడ్డాయి. గతంలో చాలా విగ్రహాలను ఎన్టీపీసీ యాజమాన్యం మాయం చేయడం జరిగింది. ఇప్పుడు ఒక మూడు నాలుగు రోజుల క్రితం మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఈరోజు శాలపల్లికి సంబంధించినటువంటి కొందరు పశువుల కాపరులు ఆ సోలార్ వాటర్ సోలార్ ప్లాంట్ పక్కన మేకలను మేపుతుంటే ఒక ఒక ఆడామె చూసింది. అక్కడ ఒకటి విగ్రహం బయటపడ్డది. కాకపోతే వాళ్ళు ఎవరికి చెప్పలేదాన్ని. నిన్న స్థానికులు కొందరు సమాచారం ఇవ్వడంతో మేము ఆ ప్లేస్ని విజిట్ చేసినాము. అది ఎన్టీపీసీ సోలార్ ప్లాంట్ పరిధిలో ఉన్నది. అయినప్పటికీ అక్కడ ఎవరు లేరు కాబట్టి మేము వెళ్ళడం జరిగింది. ఆ విగ్రహాన్ని చూసి దాన్ని శుద్ధి చేసి, సంప్రోక్షణ చేసి, విగ్రహ ప్రతిష్టాపన చేసి, పూజా కార్యక్రమాలు చేసిన తర్వాత ఈరోజు యాజమాన్యం దొంగల్లాగా ఆ విగ్రహాన్ని మరొక ప్రాంతానికి తరలించేటువంటి కార్యక్రమం చేపట్టింది. అయినప్పటికీ కూడా మేము దాన్ని పెద్దగా వ్యతిరేకించలేం. మాకు కావాల్సింది ఏంటంటే ఎక్కడైతే విగ్రహం దొరికిందో ఆ చుట్టుపక్కల గ్రామం ఉన్న చోటనే ఒక భవ్యమైన గుడిని నిర్మించి భక్తులకు అందుబాటులోకి తేవాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా గుడికి కనీసం ఒక పదిహేను నుండి ఒక ఇరవై గుంటల స్థలం కేటాయించండి. ఎందుకంటే ఎన్టీపీసీ సుమారు ఒక పదివేల ఎకరాల భూమిలో నిర్మితమై ఉన్నది. ఈ పదివేల ఎకరాలలో ఎక్కడ కూడా అమ్మవారి విగ్రహం లేదు, అమ్మవారి గుడి లేదు. కనీసం ఇప్పటికైనా యాజమాన్యం కళ్ళు తెరిచి ఒక పదిహేను ఇరవై గుంటల స్థలంలో భవ్యమైన మందిరం నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇదే సమయంలో గతంలో జరిగిన ఒక విషయాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నాను. సేమ్ సోలార్ ప్లాంట్ స్థలంలో ఒక అద్భుతమైనటువంటి శ్రీరాముని విగ్రహం దొరికింది. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్లు మన దగ్గర ఉన్నాయి, మేము బయట పెడతాం త్వరలోనే. అప్పుడు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి నందకిషోర్ అనే అధికారి ఏజీఎంగా ఉండే అతను, అతని పేరు కూడా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. అతని నాయకత్వంలోనే ఆ విగ్రహాన్ని వేరే చోటికి తరలించడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా ఈ విషయం తెలుసు. కాకపోతే అప్పుడు మందిరం నిర్మాణం చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. కనీసం ఇప్పుడైనా కూడా ఆ రాముని యొక్క విగ్రహం ఎక్కడుందో దాన్ని మీరు ఎక్కడైతే పెట్టిరో దాన్ని తీసుకొని వచ్చి ప్రతిష్ట చేసి రాముడికి కూడా ఒక మంచి భవ్యమైన మందిరం నిర్మాణం చేయాలని హిందూ వాహిని తరపున, హిందూ ఐక్యవేదిక తరపున, హిందూ సంఘాల తరపున మేము ఎన్టీపీసీ యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం.